కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన హరితహారం కార్యక్రమంలో భాగంగా జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని 21వ వార్డులో మొక్కల పంపిణీ కార్యక్రమంలో జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు పాల్గొని మాట్లాడుతూ జమ్మికుంట పట్టణంలో నాయని చెరువు కట్టపైన 2 ఎకరాల్లో మొక్కలు నాటడం జరిగింది అని, ఇప్పుడు 10 ఫీట్ల ఎత్తుతో ఉండడం సంతోషకరమన్నారు. అలాగే ధర్మారం నుండి కొత్తపల్లి వరకు, కొత్తపల్లి నుండి మడిపల్లి రోడ్డుకు ఇరువైపులా మొక్కలు నాటడం జరిగింది అని, మెతుకులగూడెం చౌరస్తా నుండి అయ్యప్ప టెంపుల్ వరకు రెండు వైపులా మొక్కలు నాటడం జరిగిందన్నారు. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని ప్రతి ఇంటికి 2 మొక్కలు చొప్పున ఇవ్వడం జరుగుతుందని అన్నారు. మొక్కలు నాటడం వల్ల కాలుష్యం తగ్గుతుంది అని, ఇప్పుడున్న రోజుల్లో ఒకప్పుడు ప్రతి ఇంటిలో జామ చెట్టు, నిమ్మ చెట్టు ఉండేవని, ఇప్పుడు హాస్పిటల్కి పోతే ప్రతి ఒక్కడు పప్పుడికాయలు, నిమ్మరసాలు తాగని చెప్పడం జరుగుతుందని, ఇప్పటికైనా ప్రతి ఇంటిలో పూల మొక్కలు, పండ్ల మొక్కలు నాటాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో Harithaharam incharge Srikanth, health assistant municipal Mahesh తదితరులు పాల్గొన్నారు.
మీరు కూడా ముందుకు రండి. ఓకే, తీసుకోండి.
జమ్మికుంట మున్సిపల్ పరిధిలో గతంలో ఎక్కడ చూసినా చెట్లు తక్కువ ఉండేవి. గతానికంటే ఇప్పుడు 100% రెట్టింపుగా జమ్మికుంట మున్సిపల్ పరిధిలో పెద్ద ఎత్తున కూడా చెట్ల నాటే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈరోజు జమ్మికుంటలో నాయన చెరువు పైన వేలాది మొక్కలు కూడా పెట్టి ఒక 3 ఎకరాల్లో కూడా బ్రహ్మాండంగా కూడా 10 ఫీట్ల పైబడి కూడా పెంచడం జరిగింది. అదే కాకుండా దుబ్బమల్లన్న కాడ, కేశపురం సమ్మక్క దగ్గర, నాయన చెరువు కట్ట పైన ఎన్నో దిక్కుల కూడా చెట్లను కూడా నాటుకోవడం జరిగింది. అయ్యప్ప టెంపుల్ నుంచి వెళ్ళి మరి మన మోదూరం చౌరస్తా వరకు, కొత్తపల్లి నుంచి వెళ్ళి ధర్మారం వరకు, కొత్తపల్లి నుంచి వెళ్ళి మడిపల్లి పోయే రోడ్డుకు ఎన్నో ఏరియాలో కూడా ఆబా జమ్మికుంటలు కూడా పెద్ద ఎత్తున చెట్ల కార్యక్రమం పెట్టడం జరిగింది. మనందరం కూడా చెట్లను కాపాడాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. మరి కాలుష్యం ఎక్కువైతున్నది. మరి అందుకొరకే మరి మనకు ఆవి పట్ల అంటే మరి మంచి శ్వాస తీసుకునే ఈ చెట్లు మన శ్వాస వాయువు ద్వారా ఇస్తాయి కాబట్టి మన అందరం కూడా చెట్లను పెంచాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. ఈరోజు జమ్మికుంట మున్సిపల్లో గతంలో నర్సరీ కూడా లేని పరిస్థితుల్లో మరి నాయంచెరువు దగ్గర ఒక 3 ఎకరాల భూమిలో పెద్ద ఎత్తున కూడా నర్సరీ పెట్టి ప్రతి ఇంటికి కూడా 5-6 మొక్కలు ఇచ్చే విధంగా కూడా ఈరోజు జమ్మికుంట మున్సిపల్ పరిధిలో మరి నర్సరీ ద్వారా మొక్కలు పెంపకం చేస్తూ ఉన్నాం. అదే కాకుండా 30 వార్డులలో దాదాపుగా ఇప్పటికే 12 వార్డులలో కూడా మరి వర్షాలు మంచిగా పడుతున్నాయి ముసులు కాబట్టి ఈ టైంలో పెడితే చెట్లు మంచిగా అనుకుంటాయనే ఆలోచనతో కూడా మనం ఈరోజు చెట్ల పంపిణీ కూడా కార్యక్రమం పెడతా ఉన్నాం. దాదాపుగా ఎన్ని ఇండ్లు ఉన్నా కూడా అన్ని ఇళ్ళకి ఇచ్చే విధంగా, అన్ని ఇళ్ళకి అందే విధంగా కూడా నర్సరీలో మేము మొక్కలు కూడా పెంచడం జరిగింది. ఆ మొక్కలలో జామ కావచ్చు, నిమ్మ కావచ్చు, దానిమ్మ కావచ్చు, గన్నేరు కావచ్చు, ఎన్నో తీర్ల చెట్లు ఒక 10 రకాల చెట్లను కూడా పెంచడం జరుగుతుంది. మనందరం కూడా ఈరోజు చూస్తూ ఉన్నాం మన ఇళ్ళల్లో గతంలో మరి నిమ్మకాయ చెట్టు, జామకాయ, మామిడికాయ మన ఇళ్ళల్లో ఉండేవి. మరి అవన్నీ కూడా లేక ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. మరి ఈరోజు పండ్ల ధరలు ఎట్లా పెరుగుతున్నాయి అసలు మనకు మంచిగా ఎక్కడైనా ప్లేట్లు కనుక పడిపోతే మన హాస్పిటల్ పోయినప్పుడు ఏం చేయమంటారు డాక్టరు? లాస్ట్కు మళ్ళీ కొప్పడి పండు, నిమ్మకాయ ఇవే వాడడం. మరి ఈరోజు అవి దొరకకుండా మనం మరి వేలాది రూపాయలు, వందలాది రూపాయలు కూడా పెట్టి కూడా కొనుగోలు చేస్తా ఉన్నాం. మరి ఆరోగ్యాలు కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది. ఈ వర్షాకాలంలో మనందరం కూడా ఇళ్లలో కూడా శుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మనందరే ఉన్నాయి. చెత్త చెదారం లేకుండా పాత టైర్లు కానీ ఎనిపై ఏమన్నా కూలర్లు చెడిపోయినా కూడా ఇళ్లలో ఉండి అక్కడ నీళ్ళల్లో మరి పురుగులు తయారై మరి రోగాలు పడకుండా మరి అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం మరి వ్యాధులు, భయంకరమైన వ్యాధులు వచ్చే విధంగా ఉంటాయి కాబట్టి మన అందరూ ఆ వ్యాధులు రాకుండా ఉండాలంటే మా మహిళలు కూడా అందరూ కూడా ఇళ్ళ దగ్గర బాగా బ్రహ్మాండంగా కూడా నీట్గా ఉంచుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. మరి చెట్ల కార్యక్రమంలో పాల్గొన్న మా 21వ వార్డు మహిళలకు, మా అన్నలందరూ కూడా ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాను.